యాదాద్రి భువనగిరి జిల్లా ఉపాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు పచ్చిమట్ల మదార్ గౌడ్. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నల్గొ భువనగిరి యాదాద్రి భువనగిరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ. యాదాద్రి భువనగిరి జిల్లా ఉపాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు పచ్చిమట్ల మదార్ గౌడ్. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నల్గొ భువనగిరి యాదాద్రి భువనగిరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ. యాదాద్రి భువనగిరి జిల్లా ఉపాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు పచ్చిమట్ల మదార్ గౌడ్. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నల్గొ భువనగిరి యాదాద్రి భువనగిరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ.